అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మొన్న కార్తీక సోమవారం అని చెప్పి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. అదే రోజు ఈవినింగ్ మా ఊర్లో ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో లక్ష దీపోత్సవం అయితే జరిగిందనమాట. కార్తీక మాసం అంటేనే అసలు చాలా మందికి ఊర్లో ఇష్టపడతారు. ఎందుకంటే గుడంతా కలకల్లాడిపోతుంది కదా. అసలు ఆ దీపాల వెలుగు ఎంత బాగుంటుందంటే దానికోసమే వెళ్ళాలనిపిస్తుంది. ఎప్పుడు గుడికి వెళ్ళని వాళ్ళు కూడా ఆ టైంలో గుడికి వెళ్తారు. సో మా ఊర్లో అయితే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో మంచిగా ఈవినింగ్ ఇలా దీపాలతో అంతా అలంకరించారనమాట. అలాగే మధ్యలో శివపార్వతుల ముగ్గు వేసి అక్కడ కూడా దీపాలు పెట్టారు. ఒక పెద్ద దీపం అయితే ఉంటుందన్నమాట, లక్ష ఒత్తుల దీపం. ఎప్పుడైనా టీవీలో పెద్ద పెద్ద హోమాలు చేస్తున్నప్పుడు, పెద్ద పెద్ద దీపాలు కనిపిస్తున్నప్పుడు ఒక గూస్ బంప్స్ లాంటిదైతే వస్తుందన్నమాట. అదొక డిఫరెంట్ వైబ్ అసలు. సో కార్తీక మాసంలో కూడా మళ్ళీ అలాగే అనిపిస్తుంది. ఇదైతే ఆలయంలో ఉండే హోమగుండం. మాకైతే ఊర్లో ఏ పండగ వచ్చినా ఖచ్చితంగా భజన మాత్రం చేస్తారు. కొంతమంది చేసినా చేయకపోయినా అక్కడే కూర్చొని వింటూ ఉంటారనమాట.
రామ నామ భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ, భజలే రామ నామ సుఖధామ. तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम।
संत समागम, संत समागम, संत समागम, संत समागम करे निरंतर, संत समागम करे निरंतर, जग से हो उपरा, जग से हो।